జిల్లా ప్రసిడెంట్ విషయం విషయం చెప్పాలన్నా మీకు ప్రసిడెంట్ ఎవరు అనుకున్నా మీకు అంజనేయులు అదే ఉంటాయి పార్టీలు ఖచ్చితంగా రాజకీయాలు ఖచ్చితంగా పెట్టి ఎవరితో మా పనులు చేస్తామంటారో వాళ్ళకే సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నాను ఎందుకంటే మీకు తెలుసు సారాలకి డబ్బులకి పల్లవకు ముందు పోతున్నారు ఇంకా అలా కాకుండా మా ఊరికి అభివృద్ధి పాటు పడేట వాళ్ళకి అనుకున్నాం సరే అనుకున్నాం ఏది టూ డేస్కే ఒక మీటింగ్ పెట్టుకొని అక్కడ తిరిగినా ఇంకా చాలా మంది పేర్లు చెప్పకపోవచ్చు మాత్రమే చెప్పడం లేదు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చెప్తారు అద్భుతంగా పనిచేసినారు అద్భుతంగా మాకు మద్దతు ఇచ్చారు నిలబెట్టినారు మీ రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేదే మీ అభిమానం కూడా ఎప్పుడు వెలగట్లేదు మీతో ఎప్పుడు కూడా కృతజ్ఞత కంట మీ కమ్యూనిటీ వాళ్ళకు మీరు ఏం అడిగినా కూడా నాకు ఓటు వేసినా ఓటు అయిపోయినా మీ కమ్యూనిటీ దాన్ని ఎదిగాల్లో మాట మాట్లాను అదే రకంగా మీరు కూడా ఇంకా ఏదైనా సామాజిక రూపంలో ఇంకా ఎవరైనా బంధం మీద ఉంటే మానిపించేసి మానిపించేసి తప్పు చూపుతుంది ఇప్పుడు మామూలుగా హ్యూమెన్ డ్రాఫ్టింగ్ ఖదిర్లో తాండాలు హ్యూమెన్ డ్రాఫ్టింగ్ దాదాపు ఇరవై ఏళ్ళ కింద ఉండేది ఇప్పుడు తగ్గిపోయింది లేదు ఇప్పటికి కూడా ఏదో ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు తెచ్చి కదిరిపోతులు ఆజరి పెడతారు పూనా బాంబేలో ఎక్కడ ఉంది తెచ్చి కదిరి కదిరికి సంబంధమే ఉంటుంది అదే రకంగా సారా ఎవరు అమ్ముతారంటే సుగాలు వాళ్ళు అంటారు ఆ అపవాదం చెప్పుకోండి మారండి ఎంతో మారినారు మీరు దాదాపు తొంభై శాతం మారినారు ఇంకో పది శాతం ఆ పది శాతం మారితే అద్భుతమైనటువంటి కమ్యూనిటీ మార్వాడు వాళ్ళకి ఏం దగ్గర మీరు బాగా కలర్ ఉంటారు ఆలోచన ఉంటారు బుద్ధి కూడా బుద్ధి కుశత కూడా ఉంది చాలా సూక్ష్మ స్థాయిలో పట్టుదలగా పనిచేయాలనే ఒక పట్టుదల ఉన్నటువంటి కమ్యూనిటీ ఇది అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతారు సమాజానికి కూడా మంచి చేయగలుగుతారు మీ అందరిలో ఆలోచన విధానంలో మార్పు వస్తున్న దానికి కావాల్సినటువంటి తోడ్పాటు నాకున్నటువంటి పరిధిలో నాకున్నటువంటి శక్తి మేరకు నా శక్తి మించి కూడా మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను మీ ఆలోచనలకు కానీ మీరు ఏదైనా మంచి చేయగలరా మీకు ఏదైనా మంచి జరగలనే ఆలోచన ఉన్నప్పుడు కూడా మనస్ఫూర్తిగా మీ అందరి కోసం పనిచేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికి ఓటే చేస్తాను నేను మీవాడిని మీరు ఎప్పుడైనా నా దగ్గర రా మీకు ఏదైనా మా వాళ్ళ నుంచి కానీ నా నుంచి కానీ ఇబ్బంది పడేది ఉంటే కూడా అపోహ పెట్టుకోకుండా నా మీద అపవాదం లేకుండా నా దగ్గరికి వచ్చి మాట్లాడదు అంతేగాని బట్టగాల్చి మొహం మీద వేసేసి ప్రసాదం వేరంగా చూడొద్దండి నేను పది మంది కోసం బతకాలని ఆలోచన బతుకుతాడే కాబట్టి మనస్ఫూర్తిగా చెప్తాను మీకు ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే నా దగ్గర రాండి అది క్లియర్ చేసుకోండి